హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నా.
Ano naman kaibigan ko?
మీకు ఈరోజు ఒకరిని పరిచయం చేయబోతున్నా,
Sana all yung cellphone niya.
Ako gusto ko ng ganyan, pero ayaw ng driver.
ఓకేనా? వెయిట్,
Oo, ganyan ako.
Ang ina.
నేను
Focus ko sa Facebook, puro man sexy.
Ano ko na lang.
మీకు ఒకరిని
Gold.
Ayaw ng driver.
పరిచయం చేస్తా, భయపడొద్దు, ఓకే?
Talaga. Nasa bahay. Tek pa rin.
Come on come on,
Sabi niya, yung time na bawal mag-post ng sexy.
Talaga. Hindi pwede.
చిక్కు చిక్కు.
Hindi talaga ako nagpo-post. Pang gallery ko lang.
Hi, how are you?
Hindi kaya ng aking mukha.
ఏంటంటే నేను
Tibay ko naman. Hindi naman ako sexy.
ఈవినింగ్ టైం బయటికి వెళ్ళాను. వెయిట్, అక్కడ బయటికి వెళ్తే ఇది కింద పడిపోయి ఉంది పిట్ట.
Tayo binigyan ni B B M ng ano, kulungan ng naman ang ginagawa.
Hmm, yari sa kanila. Eh.
సరే అని తీసుకొచ్చి జ్వరం చేసినట్టుంది, వీళ్ళమ్మ వదిలేసినట్టుంది.
Ayos.
సో అందుకే దీన్ని తీసుకొచ్చి ఏం చేసా తెలుసా, పనడోలు పనడోలు పెట్టా. పనడోల్ వాటర్లో మిక్స్ చేసి పెడితే ఇప్పుడు కొంచెం బాగుంది, ఇప్పుడు వెళ్ళిపోతా అంటుంది.
Ayun.
ఫుడ్ కూడా పెట్టా, కానీ నాకు దీన్ని వదిలేయాలని అస్సలు లేదు, నాతో పెంచుకోవాలని ఉంది, నాతో పెంచుకుంటా. మీ మీరు దీన్ని చూశారు కదా, చిన్న పిట్ట, చాలా చిన్నది. దీనికి ఏం పేరు పెడితే బాగుంటుందో మీరు కామెంట్లో పెట్టండి. దాంట్లో నాకు నచ్చిన పేరు నేను తీసుకుని దీనికి పేరు పెడతా, ఓకేనా? అప్పుడు ఉండింది కదా నా పిల్లి, మా రాంబో, అది వెళ్ళిపోయింది. సో ఇది నా లైఫ్లోకి వచ్చింది ఇప్పుడు. దీనికి ఫుడ్ కూడా పెట్టాను ఫ్రెండ్స్, ఇలా దీనికి ఫుడ్ పెట్టా కానీ తినట్లే. ఫుడ్ పెట్టాను, వాటర్ పెట్టాను, ట్యాబ్లెట్ కూడా పెట్టా. మళ్ళీ ఒకసారి పెడితే స్టామినా వస్తుంది. ఇప్పుడు స్టామినా ఉంది దీనికి, కాకపోతే పడిపోతుంది. అంతెందుకు, దీనికి ఆయింట్మెంట్ కూడా పెట్టా, రెక్కలు పైకి లేపుతుంది ఇలాగా. ఆయింట్మెంట్ కూడా పెట్టాను. Wait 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 wait, ఎక్కడికి వెళ్తావు? నేను తీసుకొచ్చి బతికి బతికించాను. This one lock, don't disturb Johanna. Panadol drink.
సి యోనా డ్రింక్ తాగుతా. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇందాకైతే పడిపోతుండింది, అస్సలు ఓపిక లేదు దీనికి. కానీ ఇప్పుడు ఇప్పుడు ఓకే, బాగుంది. ఇందాక కూడా కొంచెం తాగింది, కొంచెం గ్యాప్ ఇచ్చి ఇప్పుడు మళ్ళీ కొంచెం పెడుతున్నాను. మళ్ళీ నైట్ పడుకునే ముందు మళ్ళీ ఒకసారి మెడిసిన్ ఇచ్చామనుకో మార్నింగ్ సిట్రేట్ అయిపోతుంది.
No, no.
Please ప్రేయర్ చేయండి దీనికోసం బతకాలని. వీళ్ళ పిలిపిన అమ్మాయిలు ఆమె చచ్చిపోతుంది అంటున్నారు. బాగుంది కదా, చిక్కు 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 కింద పడిపోయింది. నేను తెచ్చుకున్నా, నేను ఇవ్వను. ఒకవేళ వాళ్ళ అమ్మ ఇక్కడ తిరిగినట్టు అనిపించింది అనుకో పంపించేస్తాను, ఓకేనా? Don't worry. Food పెట్టా దానికి. ఓకే, మీకు దీన్ని పరిచయం చెయ్యాలని ఇప్పుడు లైవ్ పెట్టాను. బాగున్నారు కదా మీరందరూ? నేను చాలా బాగున్నా. ఫ్యామిలీ అంతా బాగున్నారా? బాయ్, మళ్ళీ కలుద్దాం. Keep smile.